హాయ్ అండి, welcome back to Aha Bhale Ruchi. ఈరోజు వీడియోలో పిల్లలకు ఎంతో ఇష్టమైన బిస్కెట్స్ను ఓవెను అలాగే ఎగ్ maida లేకుండా ఎలా తయారు చేయాలో చూద్దామండి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి గోధుమ పిండితోటి. ఈ బిస్కెట్స్ చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి ఈ వీడియో చూసి తప్పకుండా ట్రై చేయండి. మరి లేట్ చేయకుండా గోధుమ పిండితోటి బిస్కెట్స్ను ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా అయితే ఒక మిక్సర్ జార్లోకి అరకప్పు కన్నా ఒక టేబుల్ స్పూన్ తక్కువ పంచదారని యాడ్ చేసుకోవాలి. మిక్సర్ జార్లోకి వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇక్కడ చూపించినట్లుగా మెత్తగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ పంచదార పొడిని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి 1/3 కప్పు ఆయిల్ని వేసుకోవాలి. ఇక్కడ నేను సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకుంటున్నానండి. సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకోండి, లేదు అంటే బటర్ కానీ నెయ్యిని కానీ యాడ్ చేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత దీనిలోకి పంచదారని యాడ్ చేసుకోవాలి. ఇలా పంచదార పొడి వేసుకున్న తర్వాత పంచదార బాగా ఆయిల్లో మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ చూపించినట్లుగా ఇలా కలుపుతూ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా పంచదార మొత్తం కూడా బాగా కలిసిపోయాక దీనిలోకి మనం గోధుమ పిండిని యాడ్ చేసుకోవాలి. గోధుమ పిండిని జల్లెడ పట్టి తీసుకుంటున్నాను నేను ఇక్కడ. జల్లెడ పెట్టుకొని ఒక కప్పు గోధుమ పిండిని యాడ్ చేసుకోవాలి. పిండిని తట్టి తీసుకోండి, ఫుల్గా ఉంటుందన్నమాట, కప్పు నిండుగా వస్తుంది. ఆ తర్వాత చిటికెడు ఉప్పు, ఒక టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ వేసుకొని ఒకసారి పిండిని ఇలా జల్లెడ పట్టుకోవాలి. ఇలా మొత్తం జల్లెడ పట్టుకోవాలండి. పిండి ఇలా జల్లెడ పట్టుకుంటే పిండి అనేది సాఫ్ట్గా ఉంటుంది. ఇలా చక్కగా సాఫ్ట్గా పిండి అంతా పట్టుకున్నాక అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చేత్తోటి చపాతీ ముద్దలాగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు పిండి ఇంకా కొంచెం గట్టిగానే ఉందండి. దీనిలోకి నేను కొన్ని చాకో చిప్స్ కూడా యాడ్ చేసుకున్నాను. మీరు కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. చాకో చిప్స్ లేకపోయినా కూడా బాగానే ఉంటాయి, ఉంటే వేసుకోండి. ఆ తర్వాత కొద్ది కొద్దిగా పాలను వేసుకుంటూ పిండిని చక్కగా కలుపుకోవాలి. మనకి ఇది ముద్దలాగా తయారవ్వాలండి, అప్పటి వరకు కూడా కలుపుకోవాలి. ఇలా కొంచెం కొంచెం పాలని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసుకున్నాను నేను. మీరు చూసి మీకు ఎంతైతే పడతాయో అన్నీ యాడ్ చేసుకోండి. ఇక్కడ చూపించిన కన్సిస్టెన్సీలో పిండి అనేది మనకి ఇలా ముద్దలాగా తయారవ్వాలి. మనకి ఉండ చేసుకోవడానికి ఈజీగా మనకి బిస్కెట్స్ రావాలి కాబట్టి ఇలా తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకున్నానండి, అంటే కూర చేసే ప్యాన్ ఉంటుంది కదా, ఆ ప్యాన్ తీసుకొని దానిలోకి బటర్ పేపర్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీనిలోకి ఆయిల్ అప్లై చేసుకోవాలి బటర్ పేపర్కి.
మనం దీన్ని ప్యాన్లో చేసుకుందాం. ఇలా బటర్ పేపర్కి ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం కొద్దిగా స్పూన్ తోటి కానీ లేదంటే చేతితోటి కానీ ఒక చిన్న ముద్దను తీసుకోవాలి. తీసుకొని దీన్ని ఫస్ట్ అయితే రౌండ్గా చేసుకుందాం. ఇలా క్రాక్స్ అనేవి లేకుండా చేసుకోవాలి. తర్వాత దీన్ని లైట్గా ప్రెస్ చేయాలి. ఇలా ఇక్కడ చూపించినట్టుగా కొద్దిగా ప్రెస్ చేస్తే సరిపోతుంది. ఇలా ప్రెస్ చేసిన తర్వాత నేను ఇక్కడ కొన్ని పైన కూడా చాకో చిప్స్ పెట్టి తీసుకుంటున్నాను. కావాలంటే పెట్టుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇలా పెట్టుకొని దీన్ని ప్యాన్లోకి పెట్టుకోవాలి. ఇలాగే మిగతా వాటిని కూడా తయారు చేసుకోవాలి. జస్ట్ గుండ్రంగా చేసుకొని మధ్యలో ఇలా పెట్టి చేతి మధ్యలో ప్రెస్ చేస్తే మనకి ఈ షేప్ అనేది వస్తుంది. క్రాక్స్ లేకుండా చక్కగా అన్నిటిని కూడా ఇలా తయారు చేసుకుంటున్నాను. మీరు కూడా సేమ్ ఇలాగే అన్నిటిని కూడా తయారు చేసుకోండి. ఇలా అన్నీ కూడా తయారు చేసుకున్న తర్వాత ప్యాన్లోకి పెట్టుకోవాలి. ప్యాన్లోకి అన్నీ కూడా సమానంగా కొంచెం గ్యాప్ ఇచ్చి పెట్టుకోండి. ఇలా ఎన్నైతే సరిపోతాయో అన్నీ తయారు చేసుకొని ప్యాన్లో పెట్టుకోవాలి. ఇక్కడ నేను మొత్తం తయారు చేసి పెట్టుకున్నానండి. ఇక్కడ పైన కొన్ని చాకో చిప్స్ వేసుకుంటున్నాను. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి, లేకపోయినా పర్వాలేదు. ఇప్పుడు ఇలా తయారు చేసుకున్న వాటిని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి. అట్ల పెనం పెట్టుకోవాలండి. ఇనపది పెట్టుకున్నాను. అది ప్రీహీట్ చేసుకోవాలి ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు. బాగా వేడైన తర్వాత దానిపైన మనం తయారు చేసుకున్న ప్యాన్ పెట్టుకోవాలి. పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక 15 నుంచి 20 నిమిషాల పాటు బాగా బేక్ చేసుకోవాలి. లేదు మీకు ఇంకా కొంచెం పచ్చిగా అనిపిస్తున్నట్లయితే మరొక 5 నిమిషాల పాటు బేక్ చేసుకోండి. నాకు ఇక్కడ ఒక 20 మినిట్స్ పట్టిందండి బేక్ అవటానికి. ఇలా బేక్ చేసిన వాటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. అంతేనండి, టేస్టీ టేస్టీగా గోధుమ పిండి బిస్కెట్లు రెడీ అయిపోయాయి. ఇప్పుడు మీరు సౌండ్ విన్నారు కదా, సేమ్ క్రంచీగా అలాగే ఉంటాయండి బిస్కెట్స్ అయితే చాలా టేస్టీగా వస్తాయి. తప్పకుండా హెల్తీగా ఈసారి గోధుమ పిండితో ట్రై చేయండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో షేర్ చేయండి. అలాగే మరిన్ని వెరైటీ రెసిపీస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.